Luxettipet Siti Daily News కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ బిల్ పాస్ చేసిన సందర్భంగా లక్షెట్టిపేట పట్టణ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఊత్కూర్ చౌరస్తా వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో కనిగిరి ఎరగని బీసీల బిల్లును ప్రవేశపెట్టడం అభినందనీయమన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీని నిరూపించుకుందని తెలిపారు. అసెంబ్లీలో 42% బీసీల బిల్లు ప్రవేశపెట్టి ఎస్సీ వర్గీకరణ బిల్లును కూడా ప్రవేశపెట్టి పాస్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, మంచిర్యాల నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుకు ధన్యవాదాలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన, ప్రజల శ్రేయస్సు కొరకు ముందుంటుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెట్టిన బడుగు బలహీన వర్గాల పథకాలను అందరికీ అందేలా చూస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు చింత అశోక్, కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, ఆర్టీఏ నెంబర్ అంకతి శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు పింగళి రమేష్, పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు నలిమెలి రాజు, కాంగ్రెస్ యూత్ మండల అధ్యక్షుడు బొప్పు సుమన్, పట్టణ అధ్యక్షుడు రాందేని వెంకటేష్, మాజీ కౌన్సిలర్ రాందేని వెంకటేష్, సురేష్ నాయక్, కాంగ్రెస్ నాయకులు దేవేందర్ రెడ్డి, గోపె చిన్న రమేష్, సయ్యద్ అలీ, రాజు, నవాబ్ ఖాన్, గుత్తికొండ శ్రీధర్, రవీందర్, అమీర్ ఖాన్, రమేష్ అన్నం, చిన్నన్న, పోచమల్లు సురేష్, బుద్ధదేవ, వెంకటేష్, పోచేందర్, రాజన్న, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! భట్టి విక్రమార్క గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! సురేఖమ్మ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
రాష్ట్ర చరిత్రలో కని విని ఎరగనటువంటి దినం. మన కాంగ్రెస్ పార్టీ పేద బడుగు బలహీన వర్గాల పార్టీ అని మరొక్కసారి నిరూపించుకుంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాలది, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలదని మరొక్కసారి నిరూపించింది. ఈరోజు అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, ఆర్థిక శాఖ మంత్రులు భట్టి విక్రమార్క గారిది, అదేవిధంగా మరి బీసీ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారిది, మా గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సమావేశానికి వచ్చినటువంటి వివిధ గ్రామాల వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా చాలా సుదినం. ఈరోజు వారు ఏదైతే 42% బీసీలకు అసెంబ్లీలో బిల్లు చేశారో దానికి సందర్భంగా మేమంతా ఇప్పుడు వారి గౌరవార్థం పాలాభిషేకం చేయడం జరిగింది. మరి దానిని ఈరోజు అవాకులు చవాకులు పేలుతున్నటువంటి బీజేపీ నాయకులు పార్లమెంట్లో పెట్టి దాన్ని చట్టసభల్లో తీసుకొచ్చి శాసనం చేయాల్సిన బాధ్యత బీజేపీ నాయకుల పైన ఉన్నది. మాటలు చెప్పడం కాదు, మేమైతే చేతలు చేశామో మీరు కూడా చేసి చూపెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ఎస్సీలకు ఎన్నో ఏళ్ల నుంచి కొనసాగుతున్నటువంటి వర్గీకరణ కూడా శాశ్వత పరిష్కారం చేసి మరి బిల్లు పెట్టి మరి పార్లమెంటుకు పంపడం జరిగింది. వీటన్నిటిని కేంద్ర ప్రభుత్వం మరి దృష్టిలో పెట్టుకొని మరి వెంటనే అమలు చేసి చట్టాన్ని చేసి ప్రజలకు ఫలాలు అందే విధంగా చేయాలని, ఏదైతే ఈరోజు ఉపాధి లేదో బీసీలందరికీ కూడా బీసీ ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలకు మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా 3 నుంచి 4 లక్షల రూపాయలు యువతకు ఇచ్చి నిరుద్యోగాన్ని ఆదుకోవాలని వాటిని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. మరి త్వరలోనే మరి యూత్ అందరికీ 45 సంవత్సరాల యూత్కు ఏదైతే ఉపాధి కల్పించి మరి వారిని కూడా ఆదుకోవడం జరుగుతుంది. ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. 6 గ్యారంటీలు చేసింది. మరి వీటన్నిటి కూడా చేస్తూ పోతున్నాం కాబట్టి ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా భట్టి విక్రమార్క మరి చాలా చాకచక్యంతో మరి నడుపుతున్నాడు ఈ రాష్ట్రాన్ని. వాటన్నిటిని గమనించి మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలి. రాబోయే రోజుల్లో ఈ పార్టీని దీవించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చినటువంటి
లక్షెట్టిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ తరఫున గౌరవనీయులు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఇలా రాష్ట్రం అంతా సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇచ్చిన మాట తప్పకుండా ప్రజాపాలనలో భాగంగా ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పరితపించేటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, భట్టి విక్రమార్క గారి నేతృత్వంలో ఇలా పాలిస్తున్నటువంటి పరిపాలన ఇలా బ్రహ్మాండంగా ఉందని చెప్పి ప్రజలు ఆశిస్తున్నారు. ఎందుకంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి ఒక్క పథకం అందరికీ సముచిత న్యాయం జరిగే విధంగా, అన్ని పథకాలు అందరికీ న్యాయం జరిగే విధంగా తీసుకొచ్చేటువంటి శుభ సందర్భం. కాబట్టి ఇలా రాష్ట్రం అంతా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి, అదే ఎస్సీ వర్గీకరణకు ఏబీసీగా ధృవీకరించి వారికి కూడా కుల వర్గీకరణ చేసే దానికి ఆమోదించినటువంటి చట్టసభల్లో మేము గౌరవిస్తున్నాం, ఎంతో ఆనందపడుతున్నాం. ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గత 30 సంవత్సరాల పోరాటం చేసి ఆ పోరాట ప్రతిమ ఫలంగానే ఇవాళ ఈ కుల వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ జరిగిందని చెప్పి మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ లక్ష్మీపేట పట్టణంలో మేము రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, గౌరవనీయులు మా శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారికి పాలాభిషేకంతో పాటు స్వీట్లు, మిఠాయిలు పంచి ఇలా సంబరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై.
ఈరోజు తెలంగాణ ప్రజలకు శుభదినం. ఎందుకంటే శాసనసభ ఎన్నికల భాగంగా రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిండ్రో కులగణన చేసి బీసీ రిజర్వేషన్ కానివ్వండి, ఎస్సీ రిజర్వేషన్ కానివ్వండి, మేము తేల్చి అసెంబ్లీలో బిల్ పాస్ చేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు అసెంబ్లీలో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చి మరియు ఎస్సీలకు ఏబీసీలో విభజించి మరి వారికి సరైన న్యాయం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు యావత్ తెలంగాణ ప్రజానీకం తరఫు నుండి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి యువ వికాసం పేరుతో ఏదైతే ఈ యువతకు నిరుద్యోగ యువతకు 1,00,000 నుండి 4 లక్షల రూపాయలకు ఆర్థిక సాయం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చింది. మరి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు బీజేపీ పార్టీ పని ముందున్నది. అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ రిజర్వేషన్ బిల్లును పాస్ చేసిన కాంగ్రెస్ పార్టీ ఘనత వచ్చింది. మరి ఇది పార్లమెంట్లో మీరు కూడా మోడీకి పడతారా, అమిత్ షా గారికి పడతారా, మరి మీ బీజేపీకు ఎలా ఒప్పిస్తారు? ఒప్పించి ఈ తెలంగాణ ప్రజలకు న్యాయం చేసే బాధ్యత మీ మీద ఉన్నది. లేకపోతే ఖబర్దార్, మరి మీరు గల్లీలో కాదు కాదు కదా, తెలంగాణ ఏ ఊరికి కూడా రానివ్వరు, ఈ తెలంగాణ ప్రజలు రానివ్వరు. మరి ఈ ఆలోచన ప్రజలు గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానం చేసిందో 6 గ్యారంటీలో బస్సు, మహిళలకు ఉచిత బస్సు, ప్రతి ఇంటికి జీరో కరెంట్ బిల్ వస్తుంది, గ్యాస్ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము. మరి ఎన్నెన్నో కార్యక్రమాలు ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నారు. మీరు ఒక పార్టీ ఏమో మతాలకు చిచ్చు పెట్టుకుంటా కొట్లాడిపిస్తుంది, మరి వేరే పార్టీ ఏమో పోయిన అప్పులు చేసి రాష్ట్రానికి పప్పు కూడా తినే చేయలేక పరిస్థితుల్లో చేసిపోతే, ఈరోజు ఏదైతే ఆర్థిక మంత్రి గారు ఉన్నారో భట్టి విక్రమార్క గారు వారి తెలివిని ఉపయోగించి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఫలాలు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ పార్టీది. మరి ఈరోజు చూసుకుంటా ఉంటే మంచిర్యాల నియోజకవర్గంలో రాష్ట్రంలోనే ముందు వరుసలో, అభివృద్ధిలో ముందు వరుసలో పెట్టిన మా ప్రేమ్ సాగర్ రావు, సురేఖమ్మ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు గౌరవ
బీసీ రిజర్వేషన్ పై 42% రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా నా దళిత బిడ్డలు ఎన్నో రోజులు చూస్తున్నటువంటి ఎస్సీ వర్గీకరణ కూడా నిన్న అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఆ విధంగా మేము ఇవాళ పిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ ప్రేమసాగర్ రావు పిలుపు మేరకు ఈరోజు గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు మా జిల్లా బాస్ ప్రేమసాగర్ రావు గారి పటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో పాదయాత్రలో దక్షిణ భారతదేశంలో ఎక్కువ బీసీలు ఉంటారు, బీసీల కళ్ళల్లో ఆనందం చూడడానికి ఆ రోజు రాహుల్ గాంధీ పాదయాత్రలో భాగంగా తెలియజేయడం.